శుక్రవారం రోజున చందుర్తి సర్కిల్ కార్యాలయం, చందుర్తి, రుద్రంగి పోలీస్ స్టేషన్లతో పాటుగా రుద్రంగి మానాల చెక్ పోస్ట్, లింగంపేట గ్రామ శివార్లో ఉన్న పోలీస్ అమరవీరుల స్తూపం సందర్శించిన అనంతరం పోలీస్ స్టేషన్ల పరిసరాలు, సిబ్బంది పనితీరు, సర్కిల్ పరిధిలో నమోదవుతున్న కేసుల వివరాలు, పెండింగ్ కేసుల వివరాలు అడిగి తెలుసుకుని త్వరగా పూర్తి చేయాలని ఆదేశించారు. ఈ సందర్భంగా ఎస్పీ గారు మాట్లాడుతూ ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటూ సమర్థవంతమైన సేవలు అందిస్తూ సత్వర న్యాయం జరిగేలా కృషి చేయాలన్నారు. విజిబుల్ పోలీసింగ్ లో భాగంగా అధికారులు, విలేజ్ పోలీస్ అధికారులు తరచూ గ్రామాలు పర్యటిస్తూ ప్రజలతో మమేకం అవుతూ ప్రజలకు సైబర్ నేరాలు, ట్రాఫిక్ నియమాలు, అక్రమ బెట్టింగ్, గేమింగ్ యాప్స్, నకలు, అనర్థాలపై మరియు తదితర అంశాలపై మీద అవగాహన కల్పించాలని, గ్రామ స్థాయిలో ఇన్ఫర్మేషన్ వ్యవస్థ పటిష్టం చేసుకుని అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారి పట్ల కఠినంగా వ్యవహరించాలన్నారు. స్టేషన్ల పరిధిలో ప్రమాదాల నివారణకు ప్రతిరోజు డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు, వాహనాల తనిఖీలు నిర్వహించాలని అన్నారు. పాత నేరస్తుల కదలికలపై నిఘా పెడుతూ పెట్రోలింగ్ ముమ్మరం చేయాలని, బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించకుండా చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఎస్పీ గారి వెంట సిఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐలు అశోక్, అంజయ్య, పోలీస్ స్టేషన్ సిబ్బంది ఉన్నారు.
సన్న బియ్యం సన్న थोड़ा थोड़ा करके फिर भेज देते रिसाइकलिंग। यस तो old people use करते। అంటే వాళ్ళు ఎంక్రోచ్ చేస్తా అంటే వాళ్ళు తీసుకొచ్చి సీజ్ చేసి మనకు అప్పచెప్తారు. కస్టడీకి లేదు అంతే. ఇద్దరు 2.15 acre.
ये वाले
ये अभी यूज कर रहे हैं।
वो कांस्टेबल कर रहे हैं आपका इधर है।
मेरा उधर है सर, बॉर्डर इधर सर। ఇంకోటి ఎంత ఉంటారు, ఎంతమంది ఉంటారు? 10 మంది बस. दो हेड कांस्टेबल रहता सर और कांस्टेबल सपोर्ट है सर, ये जाम
ये टेनिस है।
सर, इधर ऊपर ये इधर पहले ये है ना टाइल्स है सर, इधर PHC ये काउंटर इधर तो मेरे पास
కొత్తపేట మన కావాల్సిన రూట్లో ఉంటుంది sir. Last border village sir.
అంటే మనం ఒక్క నిమిషం, అవి మన పిఎస్.
అదే విలేజ్ తిమ్మాపూర్ సార్. వెళ్ళి పక్కన ఉంటుంది సార్. నర్సింగపూర్ కూడా కొంచెం కాంప్లికేటెడ్ విలేజ్ సార్, దాని పక్కన ఉంటుంది సార్. కాంప్లికేటెడ్
बीजेपी भी है, बीजेपी जिसका पहले
ఫార్వర్డ్ బీజేపీ సార్.
लेटेस्ट सरपंच बीजेपी का है, इधर बीजेपी का भी है।